యాగాశ్వం దేశాల మీదకు వదిలిపెట్టబడి ఏడాది గడిచి తిరిగి చైత్రమాసం ప్రవేశించిన దగుచుండగా ఆ గుర్రము కూడా దిగ్విజయముగా మరలి వచ్చి యాగశాలకు చేరుకున్నది. అప్పుడు పరమగురుడగు శ్రీ వశిష్ఠుని ఆదేశాలకనుగుణంగా అశ్వమేధ యాగం నిర్విఘ్నంగా నిర్దోషముగా జరిగింది. ఆ యాగంలో 4 వర్ణాల వారు, 4 ఆశ్రమాల వారు, మిథిల, అంగ, కాశీ, కేకయ, సింధు, సౌవీర, సౌరాష్ట్ర, దక్షిణ దేశాల అధీశులతో పాటు సర్వదేశాల రాజులు స్త్రీ పౌరముఖ్య సేనా సమేతులై
రత్నాల వంటి నానా కానుకలతో తరలివచ్చి కనుల పండువగా కనిపించారు.
ఆనాడు దశరథ మహారాజు చేసిన యాగ సందర్భంలో లెక్కకు మిక్కిలిగా వచ్చిన వారి
గౌరవ మర్యాదలకు గాని, విడిది, తిండి, ఇతర సౌకర్యాలు, ఆదరణల విషయంలో గాని
ఏ ఒక్కరికి కూడా లోటు అన్నది కనబడలేదు. ఆహ్వానితులు గాని లేక స్వయముగా వచ్చిన వారే గాని
అన్ని స్థాయిల వారు తమకు తగిన మన్ననను చవిచూచారు. గురువుల అనుగ్రహంతో
శ్రీ దశరథుని మంత్రాంగ యంత్రాంగ సామర్థ్యాన జరిగిన ఆదర్శమైన అత్యద్భుత మహాక్రతు నిర్వహణమది.